ఆదూరి గ్రూప్ రియల్ ఎస్టేట్ రంగంలో ఒక సంచలనం. ఏది చేసినా, ఏది చెప్పినా చెప్పింది చెప్పినట్టుగా చేస్తుంది అనే ఒక నమ్మకాన్ని మార్కెట్లో క్రియేట్ చేయబడి ఉంది. కొత్తగా వచ్చిన మార్కెటింగ్ మిత్రులకు నేను ఇచ్చే సలహా, నీవు నీ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని కసితో ఉంటే నీకు ఆదూరి హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్లాట్ఫామ్. నీ లైఫ్లో నువ్వు సక్సెస్ అవ్వాలి అని కృత నిశ్చయంతో నీకు నీవు ఉంటే ఆదూరి పిలుస్తుంది, రా కదిలిరా. మార్కెట్లో ఎన్నో రియల్ ఎస్టేట్ కంపెనీలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఆదూరి గ్రూప్ నిరంతరము ఉండే కంపెనీ.